Hello అందరికీ. సో ఫ్రెండ్స్, ఇది వచ్చి సండే Vlog అండి. Welcome to my channel mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? సో ఏంటి వీడియో ఓపెన్ చేయగానే ఇల్లు ఊడుస్తూ తుడుస్తూ కనిపిస్తుంది ఏంది అనుకుంటున్నారా? So actually Saturday and Sunday కొంచెం కొంచెంగా స్టార్ట్ చేసి పెట్టాను అనమాట. సో ఇంకా సాటర్డే రోజు ఈవినింగ్ ఇంటికి వచ్చాక ఇల్లు ఊడ్చి తూడ్చేసాను. సండే మార్నింగ్ జస్ట్ అలా ఊడ్చేసాను, ఊడ్చాను అంటే ఊడ్చేసాను. ఎందుకంటే సండే రోజు కూడా లేచి ఆ పనులన్నీ చేయాలి అంటే నా వల్ల కావట్లేదు. లాస్ట్ ట్యూస్డే నుంచి అనుకుంటా లిటరల్లీ అమ్మ వాళ్ళ ఇంటికి, మా ఇంటికి, మా ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి, పొద్దున్నే హస్బెండ్ పాప స్కూల్కి ఆఫీస్కి వెళ్ళగానే వెళ్ళిపోతున్నాను పనులు చేసుకొని. త్రీ థర్టీ టు ఫైవ్ మధ్యలో వస్తున్నాను. మళ్ళీ ఇంట్లో పనులు, మళ్ళీ పాప పనులు, మళ్ళీ evening dinner, husband school office నుంచి రాగానే ఆయన పనులు, ఇవన్నీ కంటిన్యూషన్ అవుతూ ఉన్నాయన్నమాట. ఆ తర్వాత ఒక మంచి గుడ్ థింగ్ ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను సండే వ్లాగ్లో. అదేంటంటే మన ఛానల్కి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇదంతా కూడా మీ వలన అండి. సో మీ సబ్స్క్రిప్షన్ అనేది తోనే నాకు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. I'm so happy. ఒక చిన్న మైల్ స్టోన్ అయితే దాటాను. ఇంకా థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి, మంచిగా ఛానల్ మానిటైజర్ కావాలి, అమౌంట్ నేను కంపల్సరీగా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకు ఇట్లా ఫేస్ టు ఫేస్ చెప్పేస్తున్నాను అంటే ఇప్పుడున్న పరిస్థితికి, సో నా మెంటల్ టెన్షన్స్కి, నా మనసులో ఉన్న బాధలకి మంచి ఉపాధి నేను యూట్యూబ్ని ఎంచుకున్నాను. సో అన్నీ షేర్ చేసుకుంటూ నా బాధల్ని సంతోషాలని అలాగే సంపాదించుకోవాలి, హబీకి హెల్ప్ చేయాలి. సో ఇది నా ఈ డ్రీమ్ అంబిషన్ అయితే. సో అలా హ్యాపీగా ఉండాలి అని పాపతో, హస్బెండ్, పిల్లలతో అని చెప్పేసి. సో అదనమాట. సో బై the way చాలా thank you so much subscribe చేసుకున్న అందరికి కూడా. ఇలాగ చేసుకుంటూ ఉండండి. తొందరలోనే థౌసండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా మీ వల్ల కోరుకుంటున్నాను, అలాగే దేవుని వల్ల కోరుకుంటున్నాను. అఫ్ కోర్స్ వితౌట్ గాడ్ మనం నథింగ్ అని మనకు తెలుసు, మీకు తెలుసు. సో ఇంకా ఆదివారం బ్లాగ్ ఇక్కడ నుంచి. సో ఇంకా మార్నింగ్ తొందరగా లేచేసి మంచిగా కొంచెం ఇల్లు ఊడ్చేసాను. కొంచెం తొందరగానే మేలుకొచ్చేసింది. సో పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. సాటర్డే మార్నింగ్ అండ్ ఈవినింగ్ చేసుకుంటాను, అండ్ సండే మార్నింగ్ కంపల్సరీ పూజ చేసుకుంటానే. నేను సాటర్డే శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివార వ్రతంలో ఒక వారం పూర్తిగా కంప్లీట్ అయిందని నా మనసుకు అట్లా నేను అనుకుంటాను. అలా రూల్ ఏం లేదు, అలా అనుకుంటాను అంతే. ఆ తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. వాషింగ్ మిషన్ కూడా నాలాగానే త్రీ సిక్స్టీ ఫైవ్ గుండ్రంగా తిరుగుతూనే ఉంది. సో తర్వాత స్టవ్ మీద కొన్ని నిన్నటి పాలు, సాటర్డే పాలు, కొన్ని సండే పాలు పెట్టేశాను. కొంచెం చాయ్కి అయితే, కొంచెం పాలు తాగడానికి అయితే అని. అలాగే సాటర్డే రోజు చేసిన చపాతీలు కొన్ని ఉన్నాయి. సో వీటితో పాటుగా సాటర్డే రోజు నేను నాన్ వెజ్ ఇంట్లో ప్రిపరేషన్ ఏం చేయలేదు, అందుకని కొంచెం స్పెషల్గా ఏదైనా చేయాలి బ్రేక్ఫాస్ట్ అనుకొని నేను ఆలు పరోటా చేద్దామని చెప్పి ఆ ప్రిపరేషన్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో చాలా బిజీ అయిపోతుందండి లైఫ్ వన్ వీక్ నుంచి. సో మార్నింగ్ మార్నింగ్ లేవడం, ఈవినింగ్ వర్క్ కోసం మార్నింగ్ ఫైవ్ నుంచి స్టార్ట్ చేస్తే నైట్ నైన్ థర్టీ వరకు నా బిజీ షెడ్యూల్ అనేది చాలా బిజీ అయిపోయింది.
అది నేను మాటల్లో చెప్పలేను, చాలా చేత కూడా కావట్లేదు, అలా ఉంది. సో మన ఎలాగో నేను సండే వ్లాగ్లో ఒక రెసిపీ షేర్ చేస్తాను కాబట్టి ఈరోజు ఒక ఆలు పరోటా స్టఫింగ్ లేకుండా చాలా సింపుల్గా బ్యాచిలర్స్, పెళ్ళకి పెళ్ళి కొత్తగా అయిన వాళ్ళు, పిల్లలు సైతం చేసేసుకోవచ్చు. అలా చాలా సింపుల్గా టేస్టీగా మంచి ఒక ఫుడీని మనం ఎంజాయ్ చేద్దాం ఈరోజు. ముందైతే ఆలుగడ్డలను పొట్టు తీసి ప్రెషర్ కుక్కర్లో వేసేసి కొంచెం ఉప్పు వేసి మెత్తగా ఉడికించి మంచిగా ఇలా స్మాష్ చేసి పెట్టుకోవాలి. అలాగే మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలాగే కొద్దిగా one and half two one and half tablespoon వరకు కారము, టేస్ట్ సరిపడ ఉప్పు, జీలకర్ర పొడి, అలాగే ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకోవాలి. వీలైతే నిమ్మకాయ రసం కూడా వేసుకోవచ్చు. తర్వాత అన్ని టేస్టులు బ్యాలెన్స్ అవ్వడానికి కొంచెం కొంచెం షుగరు, కొంచెం కసూరి మెంతి, అలాగే కొత్తిమీర రసం, అల్లం వెల్లిపాయ పేస్ట్, కొద్దిగా ఆయిల్, అలాగే ముందుగా ఉడకబెట్టి స్మాష్ చేసుకున్న ఆలుగడ్డ తురుము ఇవన్నీ వేసుకోవాలి. కొంచెము ఆలు మసాలా పరాటా లాగా దానికి మసాలా కోసం ఇంకా అరోమా కోసం నేను కసూరి మెంతి వేసాను. మీ దగ్గర నార్మల్ మెంతి కూర ఉన్నా వేసుకున్నా బాగానే ఉంటుంది. సో ఇవన్నీ కూడా మంచిగా కొంచెం వాటర్ సరిపోతాయి. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మన చపాతీ పిండిలాగా పిసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత సండే కదా, యాక్చువల్ నాన్ వెజ్ ఏం చేయలేదు ఇంట్లో. ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్న, పెయింటింగ్ వర్క్ ఉంది కాబట్టి ఇంకా మా హబ్బీకి పాపకి వచ్చేసి టమాటా పలావ్ చేద్దాము అని చెప్పి అవన్నీ కట్ చేసి పెట్టాను. అలాగే కొంచెం మంచిగా బాస్మతి రైస్తో చేస్తే టేస్టీగా ఉంటుందని చెప్పేసి బాస్మతి రైస్ కూడా కడిగి పెట్టేశాను అనమాట. ఆ తర్వాత గోధుమ పిండి ఇప్పుడు ఆలు పరోటా కోసము రెడీ చేసి పెట్టుకుంది ఉంది. సో యాక్చువల్లీ ఇంకా మనం ఇందులో స్టఫింగ్తో చేయం కాబట్టి చపాతీ లాగానే రోల్ చేసుకొని కాల్చుకోవడమే కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది. వేడి వేడిగా మంచిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. ఆ తర్వాత మామూలుగా చపాతీకి తీసుకున్నట్టుగానే కొంచెం కొంచెం పోర్షన్లో రౌండ్గా తీసుకొని మన పొడి పిండిలో ఒత్తుకుంటూ మంచిగా రోల్ చేసుకోవాలి. మడతలాగా చేసుకోవచ్చు, అంటే మధ్యలో కొంచెం ఆయిల్ పొడి పిండి వేసి మడతలాగా చేసుకోవచ్చు, ఇలా నార్మల్గా ప్లెయిన్గా లాగా కూడా చేసుకోవచ్చు. ఇది చాయ్తో తిన్నా బాగానే ఉంటుంది, ఈవినింగ్ డిన్నర్లోకి పెరుగుతో తిన్నా బాగానే ఉంటుంది. ఆ మధ్యాహ్నం బ్రేక్ఫాస్ట్ పిల్లలకి ఇవ్వాలి లంచ్ బాక్స్లోకి అనుకుంటే కెచప్తో వాళ్ళకి ఇచ్చినా మంచిగా టేస్టీగా హ్యాపీగా తినేసి లంచ్ బాక్స్ ఖాళీ చేసి వస్తారు. సో ముందు పెనం మీద వేసేసుకొని సో ఆయిల్, బటరు, గీ దేనితోనన్నా మనం దీన్ని కాల్చుకుంటే మంచి మంచిగా ఉంటుంది. ఆయిల్ స్కిప్ చేసేసేసేయండి, మంచిగా గీతోని కాల్చుకుంటే బాగుంటుంది. ముందు రెండు వైపులా ఆయిల్ కానీ బటర్ కానీ గీ కానీ ఏది అప్లై చేయకుండా రెండు రెండు ప్రక్కల కొంచెం కాల్చుకున్న తర్వాత కొద్ది కొద్దిగా గీ అప్లై చేస్తూ మంచిగా కాల్చుకోవడమే. సో వేడివేడిగా నేనైతే పెరుగుతో తినేసాను, చాలా టేస్టీగా వచ్చాయి, చాలా బాగున్నాయి. అదే అనమాట సండే స్పెషల్ ఆలు పరాటా వితౌట్ స్టఫింగ్. సో చాలా సాఫ్టీగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా మీ పిల్లలకి చేసి పెట్టండి.
ఇంకా ఆ తర్వాత ఇంట్లో పనులన్నీ చకచక అన్నీ ఫినిష్ చేసుకొని ఇంకా మా వాళ్ళకైతే టమాటా పలావ్ చేసేసాను. ఆల్రెడీ ఈ రెసిపీ మన ఛానల్లో పోస్ట్ చేశాను షార్ట్స్లో, అందుకని మళ్ళీ చూపించలేదు, మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువైపోతుందని. చక్కగా వెదర్ చాలా కూల్ కూల్గా ఉంది కదా, వేడి వేడిగా మంచిగా స్పైసీగా కొంచెం కాజులు వేసాను, అలాగే పుదీనా కొంచెం ఫ్లేవర్ కోసం పుదీనా వేసాను. అవన్నీ కూడా దానికి తగులుతూ టేస్టీగా వచ్చింది, చాలా బాగుంది. సో మంచిగా పెరుగుతోనే తింటే, రైతాతో తీసుకుంటే ఈ పలావ్ చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఇదే సండే స్పెషల్ మా ఇంట్లో టమాటా పలావ్ అన్నమాట. ఇక ఆ తర్వాత ఇక మళ్ళీ నేను మా ఇంటి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయానండి. ఇంకా వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా నాకైతే ఒకటే గుర్తొస్తూ ఉంటుంది, మా నాన్నతో స్పెండ్ చేసిన best moments and sweet moments అన్నీ కూడా నేను గుర్తు చేసుకుంటూ ఏదో పాటలు పెట్టుకొని వెళ్తూ ఉంటానన్నమాట. సో ఎవ్రీ టైం అంటే బిఫోర్ యాక్చువల్లీ మా నాన్న క్యాన్సర్తో సఫర్ అయ్యి చనిపోయారు. ఆ క్యాన్సర్తో బాధపడుతున్న రోజులన్నీ కూడా నేను నాన్నకు ప్రేమతో, అలాగే అనిమల్లో ఫాదర్ సాంగ్ ఉంటుంది కదా, ఆ రెండు సాంగ్స్ ఎందుకో నాకు బాగా కనెక్ట్ అయినట్టుగా అనిపించేవి. సో అంటే ఆ ఆ పాటలో ఉన్న మీనింగ్ కానీ అదంతా కూడా మాకు కరెక్ట్గా వర్తిస్తుందేమో అనిపించేది. నాన్నకు ప్రేమతో జీవితం అంకితం అని చెప్పేసి ఇంకా ఆ సాంగ్స్ పెట్టేసుకుంటుంటుంటే నాకు మా నాన్నతో బెస్ట్ మూమెంట్స్, స్వీట్ మూమెంట్స్ అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ వెళ్తూ ఉంటాను. ఒక చిన్న షాపింగ్ కూడా ఇందులో షేర్ చేస్తున్నాను. ఇది యాక్చువల్లీ మా నేను మా ఇంట్లో బ్లూ కలరు ఫ్రిడ్జ్ మీదకి ఒకటి కవర్ తీసుకున్నాను. సో ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ వన్ రూపీస్ ఏమో ఉంది. సో అది చూసి మమ్మీ మొన్న మా ఇంటికి వచ్చినప్పుడు ఎలాగో సున్నాలు వేస్తున్నాం కదా, అన్నీ కొంచెం కొత్తవి పెట్టుకుంటే బాగుంటుంది కదా, మా మనకు కూడా ఒకటి బుక్ చేయని చెప్పేసి అన్నదనమాట. ఇంట్లో ఫ్రిడ్జ్ వచ్చేసి maroon colour. So maroon colour అని పెట్టాను కానీ ఇది చాక్లెట్ కలర్లో వచ్చింది, బ్రౌన్ కలర్లో వచ్చింది. బట్ మా బాగుంది. దీని ప్రైస్ ఎంత తెలుసా అండి, ఓన్లీ వన్ నాట్ వన్ రూపీసే. వన్ థర్టీ చేంజ్ ఉంటే మనం ఫోన్పే ఆన్లైన్ పేమెంట్ చేస్తే వన్ నాట్ వన్ రూపీస్కి వచ్చింది. మంచి కవర్ వచ్చింది, పట్టుకోవడానికి ఒక కవర్, పట్టుకోవడానికి కూడా ఒకటి కవర్ వచ్చింది. ఆ తర్వాత మంచిగా మూడు షెల్ఫ్లో వేసుకో అంటే రోస్ ఉంటాయి కదా ఫ్రిడ్జ్ లోపల, అందులో పెట్టుకోవడానికి ఇవి ఈ కవర్స్ కూడా వచ్చాయి. వన్ నాట్ వన్ రూపీస్కి వర్తబుల్ అనిపించింది. అండ్ వాషబుల్ క్లాత్, పల్చగానే ఉంది కానీ కలర్ కానీ డిజైన్ కానీ ప్యాటర్న్ కానీ మంచిగా ఉంది, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎలా ఉంది మమ్మీ అంటే మమ్మీ కూడా బాగుంది అని చెప్పింది. సో అదనమాట. అండ్ ఇది వచ్చేసి నిన్న షార్ట్ అప్లోడ్ చేశాను సండే స్పెషల్ అని. మా అమ్మ వాళ్ళకైతే నేను టమాటా పలావ్ చేశాను, కానీ నేను మా ఇంటికి వచ్చినాక మమ్మీ ఎగ్ టమాటా కర్రీ చేసింది అనమాట. ఇంకా ఎగ్ టమాటా కర్రీ వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగా ఉంటుంది. అండ్ that especially white రైస్లోకి బాగుంటుంది. నాకు ఆనియన్తో ఎగ్ కర్రీ, ఎగ్ పులుసు వీటన్నిటితో కంపేర్ చేస్తే టమాటా ఎగ్ కర్రీ అంటే చాలా ఇష్టము.
అందులో మమ్మీ ఇంకా ఈరోజు కొంచెం వెరైటీగా దొడ్డు మిర్చి ఉంటుంది కదా, మనం మిర్చి బజ్జి మిర్చి, అలాగే కొంచెం చిక్కుడుకాయ ఉంటే టమాటా, ఎగ్స్ అన్నీ కలిపి కంబైన్లో కర్రీ చేసింది. వేడివేడిగా కుమ్మేసామన్నమాట. చాలా రోజుల తర్వాత మమ్మీ చేతి వంట నాన్ వెజ్ అంటే జనరల్గా మా మమ్మీ అన్ని వంటల్లో స్పెషలిస్టే, ఒక పెద్ద కుక్ అని చెప్పుకోవచ్చు. మమ్మీని కుక్తో నేను కంపేర్ చేయలేను కానీ కానీ మంచిగా వంట చేస్తారు. సో ఇంకా చాలా రోజుల తర్వాత ఇంక ఇంట్లో తృప్తిగా తిన్న ఫీలింగ్ అయ్యింది. ఎందుకంటే ఎగ్ టమాటా కర్రీ తినక చాలా రోజులు అయిపోయిందనమాట. యాక్చువల్లీ నిన్న పెయింటింగ్ వర్క్ ఏం లేకుండే, కాకపోతే కిచెన్ క్లీనింగ్ పెట్టుకున్నాము. అన్ని గిన్నెలు డబ్బాలు అన్నీ తీసి సదరడం, తోముకోవడం అనమాట. సో ఇంకా ఈ ర్యాక్లో అయితే ఇవి రెగ్యులర్గా మమ్మీ వాడుకుంటుంది కాబట్టి అవి మట్టుకు ఉంచేసి బాగా దుమ్ము పట్టినాయి, అంతా దుమ్ము దుమ్ము డస్ట్ డస్ట్గా ఉన్నాయన్నీ తోమిచ్చేస్తున్నాం అనమాట. ఇంకా ఇవన్నీ కూడా అన్నీ తోమించేసేయాలి. సో ఆదివారం కొన్ని, సోమవారం కొన్ని, అన్నీ ఒకటే రోజు తోమాలి అంటే కష్టం కదా, కొన్ని కొన్ని పెట్టేసుకున్నాం అనమాట. దాదాపుగా అమ్మ వాళ్ళ ఇంట్లో కిచెన్ సామాను సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అమ్మ నాన్న కొన్నవేమీ కాదండి. నాన్న థర్టీ ఇయర్స్ ఒకటే ఆర్గనైజేషన్లో ఆఫీస్లో వర్క్ చేశారు. సో అన్నీ కూడా మా నాన్నకి ఆయన జాయిన్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు గిఫ్ట్స్ కిందనో లేకపోతే వేరే వాళ్ళు కొనియడమో వేరే వాళ్ళు పెట్టినవే ఉండే కానీ సొంతంగా వాళ్ళు కొనుక్కునే చాలా తక్కువ కిచెన్ సామాన్ మట్టుకు. సో ఆ నాన్నకి మంచిగా వాళ్ళ వాళ్ళ ప్రైవేట్ కంపెనీలో దసరా దివాళీకి అట్లా మంచి డబ్బాలు అప్పట్లో స్టీల్ మంచిగా ఉండేవి కదా, అవన్నీ ఇచ్చేవాళ్ళు అనమాట. అట్లాగా అమ్మమ్మ కొన్ని కొన్ని ఇచ్చినవి. తర్వాత తర్వాత మమ్మీ ఏం చేసేదంటే మా పాత బట్టలు కానీ అమ్మ పాత చీరలు కానీ నాన్న బట్టలు కానీ అన్నీ కూడా ఇంటి ముందుకు అప్పట్లో గిన్నెలు ఇస్తాం, డబ్బాలు ఇస్తాం, బిందెలు ఇస్తాం అని చెప్పేసి అనేవాళ్ళు కదా. సో వాళ్ళకి వేసి కొన్ని గిన్నెలు బిందెలు అవన్నీ అట్లాగే కొన్నదనమాట. ఇంకా ఇప్పుడు నేను చూపిస్తున్న మిక్సీ జార్ ఉంది చూసారా, లాస్ట్ మూమెంట్లో పాస్ట్ వన్ ఫైవ్ మంత్స్ అంటే నాన్న చనిపోయే ఫైవ్ మంత్స్లో మొత్తం అది దాని మీదనే నాన్న లిక్విడ్ ఫుడ్ మీద ఎక్కువ డిపెండ్ అయ్యే ఉండేదన్నమాట. సో ఆ మిక్సీకి అసలు విరామం లేకుండా ఫైవ్ మంత్స్ అంటే దగ్గర దగ్గర one fifty to one sixty five days అదే అందులో జ్యూస్లు అన్నీ ఇచ్చేది మా నాన్నకి. అదంతా అట్లా పక్కకు పెట్టాము. తర్వాత అమ్మ వాళ్ళ ఇంట్లో దేవుని షెల్ఫ్ పైన ఉంటుంది, కింద పైన రెండు షెల్ఫ్లు మొత్తం దేవునికి సంబంధించినవి. ఇంక సున్నాలు అయిపోయినాక సంవత్సరికం ప్రోగ్రామ్ అయిపోయినాక ఇంకా మేమే శుద్ధి చేసి దీపారాధన ఫస్ట్ చేయాలి. పైన డ్రమ్ చూపిస్తున్నా కదా, స్టీల్ డ్రమ్ము పెద్దది, అది కూడా మా నాన్న వాళ్ళ ఆఫీస్ వాళ్ళు మా నాన్నకి గిఫ్ట్ చేసిందే. సో పైన సజ్జ మీద సామాన్లు, డబ్బాలు, గిన్నెలు అవన్నీ తీసి తోంపించేసామన్నమాట. ఆ తర్వాత కింద ఈ బిందె చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కూడా అమ్మ తన పాత చీరలు మా పాత బట్టలు ఇచ్చి కొన్నయే. దాదాపుగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అన్నీ కూడా కిచెన్ సామాన్ అంతా కూడా మాకు గిఫ్ట్ చేసినవి, ఎవరైనా పెట్టినవి, ఇలా బట్టలు ఇచ్చినవి కొన్నయే ఉన్నాయి. కానీ స్పెషల్గా కిచెన్ సామాన్లు కొనాలి అని చెప్పేసి మా అమ్మ వాళ్ళు కొనుక్కోలేదన్నమాట. ఇలా కొన్ని అన్నీ తోమినే తోమినట్టు ఇలా అన్నీ ఇలా బోల్ ఇచ్చేసి పెట్టేసామన్నమాట. సో సున్నాలంటే ఎంత పెద్ద పని ఉంటుందో మాటల్లో చెప్పలేము, మస్తు పని ఉంటుంది.
అన్నీ తీసి కవర్లలో పెడుతున్నాం సామాన్లు. మళ్ళీ సదిరేటప్పుడు షెల్ఫ్లల్లా దూల తీరిపోతుంది అబ్బా మనలో మనమాట. సో తర్వాత నేను ఇంకా ఇంటికి కొంచెం సదిరేసి కొంచెం కొన్ని రూమ్లో షెల్ఫ్లో సామాన్లు అన్నీ మూటలు కట్టేసి పక్కన పెట్టేశాను. ఇంక మళ్ళీ తర్వాత ఇంటికి బయలుదేరుతున్నాను. సండే కదా, మా ఫ్యామిలీతో నేను టైం స్పెండ్ చేయట్లేదు అని చెప్పేసి ఎక్కడో మూల అనిపిస్తుంది. కానీ ఇది ఒక్క వారం పది రోజులు కష్టపడ్డా అంటే అమ్మకు కూడా శ్రమ తగ్గుతుంది, ఒక్కతే చేసుకోలేదు కదా అని చెప్పేసి ఇంకా నేను డైలీ వెళ్తున్నాను. ఇంట్లో పని చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి పని చేసి మళ్ళీ ఇంటికి వచ్చి పని చేసేసరికి టైర్డ్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది. నాకు అనిపిస్తుంది మా నాన్న ఇప్పుడు ఉంటే అబ్బా నా బిడ్డ ఎంత కష్టపడుతుంది, నా ఇంటి కోసం వస్తుంది, తన పాపం అని వంద మందికి చెప్పుకునేవాడు. మా నాన్న సంతోషం వచ్చినా బాధ వచ్చినా ఏది వచ్చినా కూడా వంద మందితో షేర్ చేసుకుంటుండే. అంటే వంద మంది అని అంటే ఆయనకి ఇష్టమైన వాళ్ళ ఫ్రెండ్స్తోని, చుట్టాలతోని, అండ్ సర్కిల్లో ఆఫీస్ వాళ్ళతోని కానీ ఏది ఉన్నా కూడా ఆయనకు షేర్ చేసుకోవడం బాగా అలవాటు అనమాట. అది మొదటి నుంచి అనుకున్న అలవాటు. అంటే కొన్ని కొన్ని చెప్పుకోవద్దు, కొన్ని కొన్ని చెప్పుకోవాలి అంటూ ఉంటారు కదా, అట్లనే ఏం లేకుంటుంటే ఓపెన్ మైండెడ్ మనిషి ఆయన. తర్వాత ఇంటికి వచ్చేసినాక హస్బెండ్కి చాయ్ పెట్టించేసాను, పాపకి పాలు ఇచ్చేసాను. ఒక్క థింగ్ నాకు మా హస్బెండ్ చేసిన హెల్ప్ ఏంటంటే పైనుంచి బట్టలు తెచ్చేసి మంచిగా ఫోల్డ్ చేసి షెల్ఫ్లో పెట్టేశారు. అదొక్క హెల్ప్ చేశారు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే డైలీ నేను తెచ్చి రాగానే నాకు ఆ బట్టలు గిన్నెలు చూసేసరికి మస్తు హార్ట్ అటాక్ వచ్చేంత పని అయ్యేది, ఇంకా ఇంత పని చేయాలా అని చెప్పేసి. ఎవరైనా హెల్ప్ చేస్తే చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది కదా. తర్వాత రేపటి కోసం అని అంటే మండే ఇడ్లీ చేశాను, పిండి రుబ్బేసి పక్కన పెట్టేశాను. వచ్చినాక కూడా నేను మా మా ఆయనతో గోల, సండే కదా ఎటన్నా బయటికి వెళ్దాము అని చెప్పేసి. ఇంటికి కొంచెం దూరంలో వాల్యూ జోన్ వాల్యూ మార్ట్ పడ్డది రీసెంట్గా, సారీ బాలకృష్ణ గారి చేతుల మీదుగా ఓపెన్ అయింది కదా, సో అదనమాట హైపర్ మార్కెట్. సో అన్ని రకాల థింగ్స్ ఉన్నాయండి. నేను కొద్ది కొద్దిగానే షూట్ చేశాను. పబ్లిక్ అయితే ఎంత పబ్లిక్ ఉంది అంటే ఓమ్మో, హైదరాబాద్ జనాలు అంతా ఇక్కడే ఉన్నారా అనిపించింది. ఎక్కడెక్కడ నుంచి జనాలు, అసలు పార్కింగ్ లోపల ప్లేస్ లేక అక్కడ వాచ్మెన్ లోపలికి అలో చేయట్లేదు. మేమైతే చక్కగా బా క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళాం. వచ్చేటప్పుడు ఆటోలో వచ్చాము, ఎందుకంటే మస్తు ట్రాఫిక్ ఉంటుంది, చలి పెడుతుంది అని చెప్పేసి. నేను నాకు ఎందుకో కొంచెం మైండ్ రిలాక్సేషన్ కోసము నాకు ఇంట్లో ఉండబుద్ధి కాక వెళ్దామా అని చెప్పేసి మా వారిని రిక్వెస్ట్ చేసుకొని పాపతోని మా వారితో బయటికి వెళ్ళేసి వచ్చాము. నాకు ఎక్కువ ఏం షూట్ చేయబుద్ధి కాలేదు, నేను ఏం షాపింగ్ చేయలేదు, అందుకని నేను ఏం షూట్ ఎక్కువ చేయలేదు. కానీ శారీ సెక్షన్ కూడా ఉంది, రీజనబుల్లోనే శారీస్ ఉన్నాయి. త్రీ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ దాకా శారీస్ ఉన్నాయి. అన్నీ కూడా మంచి మంచి శారీస్ ఉన్నాయి, బాగున్నాయి. గ్రోసరీ ఐటమ్స్, చెప్పులు, శారీసు, పిల్లల పిల్లల ఐటమ్స్, ఇంట్లో వాడుకునే ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. కాస్మెటిక్స్ అన్నీ ఉన్నాయి, మంచిగా ఉంది. పర్వాలేదు, ఒక రెండు మూడు నెలలు అయితే రష్ మొత్తం తగ్గితే ఫ్రీగా ఉంటే నేను వెళ్తేనే షాపింగ్ చేయాలి, ఇలా రష్లో చేయబుద్ధి కాదు నాకైతే.
అక్కడ ఏం షాపింగ్ చేయలే కానీ మంచిగా తిన్నాము. సో నేనైతే హ్యాపీగా సమోసా చాట్ తిన్నాను, నాకు ఎందుకో ఆకలేసింది. మా పాప వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకుంది, మా వారు వచ్చేసి పన్నీర్ శాండ్విచ్ తిన్నారనమాట. సో ఇంకా తినేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసి పొద్దున చేసిన కొంచెం ఆలు పరోటా అలాగే పలావ్ ఉండే అదే డిన్నర్తో కానిచ్చేసి ఇంకా అంతా క్లీన్ చేసేసుకొని బిగ్ బాస్ షోతోనే ఎండ్ చేసేసాము. And last final five members ఉన్నారు, అందరికీ ఆల్ the best. నాకైతే అవినాష్ గారు అంటే చాలా ఇష్టము, బట్ నిఖిల్ విన్ అవుతారని ఎందుకో అనిపిస్తుంది. సో మీరేమంటారు? బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అయిపోతుంది, కొంచెం బోర్ కొడుతుంది కదా తర్వాత ఒక వన్ వీక్ టెన్ డేస్ దాకా రోజు చూసే వాళ్ళకి. నాకైతే అలా అనిపిస్తుంది. కానీ నేను ఉన్న ఇప్పుడు బిజీ షెడ్యూల్కి నేను పాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి సరిగా చూడట్లేదు. హాట్స్టార్లో చూసినా హై స్పీడ్లో పెట్టుకొని చూస్తున్నాను, చూసినట్టు ఫీలింగ్ అనిపించట్లేదు. సో ఇక్కడితోనైతే సండే Vlog ఎండ్ చేసేస్తున్నాను. నా సండే వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ సబ్స్క్రిప్షన్స్తోనే
ఈ యొక్క చిన్న మైల్ స్టోన్ అయితే దాటాను. సో మీ యొక్క సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, bye.